టీడీపీ జనసేన పార్టీల కల్లబొల్లి మాటలు, బూటకపు హామీలు నమ్మి మోసపోవడానికి సిద్ధంగా లేమని ఆలమూరు మండలం సందిపూడి గ్రామ యాదవ సంఘమంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి మరలా ఎమ్మెల్యేగా ప్రభుత్వ విప్ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారిని గెలిపించుకుంటామని తెలియజేశారు. బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, బ్యాక్ బోన్ క్లాస్ అని నిరూపిస్తూ అందరికీ సమన్యాయం చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. 2014లో కూడా చంద్రబాబు నాయుడు బీసీ డిక్లరేషన్ అని బూటకపు హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశాడని, మరలా మోసపోవడానికి మేము సిద్ధంగా లేమని తెలియజేశారు. ఈ సందర్భంగా గ్రామ నాయకులు మోటుపల్లి వెంకన్న, చిన్న తోరాటి గోవింద్, దొంగ గంగాధర్ల ఆధ్వర్యంలో 100 మంది కుటుంబాలను ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు.
నేమాల సతీష్, దుద్దేటి దుర్గాప్రసాద్, దుద్దేటి దుర్గాప్రసాద్, ఓయిపోయిన మహాలక్ష్మి, మహాలక్ష్మి అంటే ఎవరమ్మా? ఓయిపోయిన నూకరాజు, ఓయిపోయిన పెద్దేశు, తల్లా కళ్యాణం, తలా కళ్యాణం, చల్లా తాతాజీ, చల్లా రాజు, చల్లా రాజు, ఓయిపోయిన దేవుడు, కోర్ని అప్పారావు, వేపు అప్పలనాయుడు, ఓయిపోయిన రాము, పిల్లల రమణ, పిల్లల చంటి, పిల్లల అనిల్ కుమార్, పిల్లల అప్పారావు, చందనాడు తాతారావు, కోర్ని రమణ, కోర్ని మణికంఠ, పిల్లల రమణ, పిల్లల గోవిందు, పిల్లల కృష్ణ, పిల్లల బాలు,
బాలు రే బాలు వేసుకున్నారు సార్.
నేమాల నూకాలమ్మ,
అందరూ వేసుకున్నారండి.
నేమాల లక్ష్మి, నేమాల సుబ్బలక్ష్మి, నేమాల శైలజ, నేమల దివ్య, నేమల నవ్య, బంధం పరదేశమ్మ, దుద్దేటి నాగదుర్గ, దుద్దేటి లావణ్య, ఓదిపోయిన లక్ష్మి, ఓయిపోయిన దుర్గ, ఓయినపోయిన రాజమ్మ, ఓయిపోయిన నందిని, చల్లా వెంకయ్యమ్మ, చల్లా లక్ష్మి, గంగా తల్లి, ఓయిపోయిన భవాని.
వాళ్ళమ్మ.
Okay sir. ఒకసారి అంటే అనుకోండి సతీష్. ఇలా చూడండి అందరూ, ఎలా చూడండి.
కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మీరు భూమి పుట్టారు, మీకు ఓ హక్కు ఉంది, మీకు ఓ హక్కు ఉంది. అవసరమైతే మీకు 60 సంవత్సరాలు వస్తే మీరు ఎవరి కాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగవసరం లేదు. పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి, అవసరమైతే కొన్న సచివాలయం దగ్గరికి వెళ్ళి కొన్న ఉద్యోగస్తులకి మీ యొక్క ఆధార్ కార్డు ఇచ్చి పెన్షన్ రాయించుకునే హక్కు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఇక్కడ మనకు హక్కు వస్తుంది, అక్కడ ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాపాల్సిన పరిస్థితి చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఉంటుంది. కాబట్టి వాలంటీర్లు మీ బిడ్డలే మీ బిడ్డలే వాలంటీర్లుగా పెట్టి మీ ఇంటికి పంపించి ఎదురొచ్చి మీకు సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నాం. రేపు చేయూత డబ్బు పడుతుంది. 40 సంవత్సరాలు దాటిన అందరికీ పండగే. రేపు చేయూత డబ్బు రేపు అకౌంట్లో పడుతుంది 18,250 రూపాయలు. అంచేత మరి 40 సంవత్సరాలు దాటిన అక్కగారు అందరికీ పండుగ. అంచేత అలాగే మీ పిల్లల్ని చదివించుకుంటే మరి 259 చూపించాలని చెప్పి సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతూ, మరి ఏది ఏమైనా ఇవాళ ఆడపడుచులంతా కూడా వచ్చి నాకు తిలకొంది, మరి బీఆర్ తిలకం ముందుకు పంపుతారు. మీ ఊర్లో ఆడపడుచులు మరి తిరుగున్నారు. ఈ సంఘం అంతా కూడా తీసి ఆడకట్ట తీశారు, ఆ నాయకత్వం పోవాలి. అంచేత రేపు రాబోయేటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి మేమందరం సంఘపరంగా ఏకదాటిగా వచ్చి మీ అందరికీ అండగా దండగా ఉంటాననేటువంటి సంకేతాన్ని ఇస్తూ నేడు గ్రామంలో ముందుకు వచ్చినటువంటి యాదవ సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా. అలాగే ఏదైతే బలహీన బడుగు జీవులందరికీ మేము అండగా ఉంటాం, ఎక్కడైనా అన్యాయం జరిగితే దాన్ని పేద వర్గాల పట్ల మేము అండగా దండగా ఉంటామని సంధిపూడి గ్రామస్తులైనటువంటి వెంకన్న గారు కానీ, గోవింద్ గారు కానీ, చిన్న గారు కానీ, మా శివ గారు కానీ, ఇంకా వేదిక మీద ఉన్న ఇతర గ్రామ నాయకులందరూ కూడా మరి ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి యాదవ సోదరులకు ఏదో అన్యాయం జరుగుతుంటే దాన్ని ప్రతిఘటించి అవసరమైతే మీకు అండగా దండగా మేమున్నాం, తప్పనిసరిగా మీరు అడిగినటువంటి కోరిక న్యాయమైంది, ఆ న్యాయమైన కోరికకి మేము అండగా ఉంటామని చెప్పి ఎన్ని ఇబ్బందులు వచ్చినా అధిగమించి మీ అందరినీ కూడా ఓ తాటి మీద తీసుకొచ్చినందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. బహుశా నేను ఎప్పుడో కృష్ణుడి దగ్గర ఉండి ఉంటాను, ఎందుకంటే మొన్ననే మీ యాదవ మంత్రి గారు కారుమూరి నాగేశ్వర గారిని తీసుకొచ్చి ఇది మా ముందున్నాడు యువనాయకుడు పెద్దనా దండెత్తడం వండర్బాగ్ సుబ్బారావు గారు కూర్చున్నాము. ఆలమూరు గ్రామం, ఆలమూరు గ్రామంలో వారు కూడా యాదవ సోదరులందరూ నా దగ్గరికి వచ్చి మేము ఇట్లా గుడి కట్టుకుంటామంటే అండగా దండగా ఉండి ఇవాళ వారు కట్టేటువంటి గుడికి స్లాబ్ కూడా పూర్తయిపోయిందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. దానికి సాక్షాత్తు మరి జగన్మోహన్ రెడ్డి గారు మీ అందరికీ ఇచ్చిన అవకాశం యాదవ సోదరులు గౌరవించాలా కాబట్టి ఒక మంత్రి పదవి ఎవరికైతే ఇచ్చారో సాక్షాత్ మంత్రి గారిని అక్కడ తీసుకొచ్చి వారి చేతుల మీద శంకుస్థాపన చేయించి ఇవాళ మనవారు కూడా చాలా కష్టపడి ఏ ఇబ్బంది వచ్చినా మరి అక్కడ కూడా కార్యక్రమం స్లాబ్ వేసే కార్యక్రమం కూడా పూర్తయింది. నేను కూడా అనేక రకాలుగా సహాయ సహకారాలు అందించాను.